వ్యతిరేక పక్షం నేననేది. ఇప్పుడు అన్నాడీఎంకే ఆహ్, ఐఎన్‌డీఏ కూటమిలో లేకపోయినా బీజేపీ వ్యతిరేక పక్షమే కదా!
దాంట్లోకి ఎందుకు లాక్కొస్తుంది అంటే ఇంకా అప్పుడు మూడు తృతీయ పక్షం వైపుకి రావాలి.
హ్మ్.
అప్పుడు
అంటే బీజేపీ వ్యతిరేక పక్షాలన్నీ ఈయన పక్కన చేరుతున్నాయి.
అవి కామన్.
చేరాయి. హ్మ్.
ఇప్పుడు హై ఢిల్లీలో ప్రోగ్రాం పెడితే ఎవరైనా పది మందిని రమ్మంటే ఆటోమేటిక్గా వస్తారు.
హ్మ్.
అక్కడ ఏంటంటే పరిచయాలు. ఇప్పుడు బేసిక్ ఏంటంటే ఫ్యూచర్ పాలిటిక్స్ అనేది అబ్జర్వ్ చేస్తారు. ఇప్పుడు jagan వయసు యాభై, ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు రాజకీయం చేస్తాడుగా అతను.
హ్మ్. హ్మ్.
ఇరవై ముప్పై ఏళ్ళు రాజకీయంలో ఇవాళ ప్రతిపక్ష నాయకుడైన రేపు ముఖ్యమంత్రి కాడా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే జాతీయ రాజకీయాలు మొన్నటిదాకా సంకీర్ణం ఉన్నాయి. సంకీర్ణం నుంచి వ్యక్తి ఆధారిత సంకీర్ణం వైపుకి వచ్చినాయి. అంటే ఒక పార్టీకి లీడ్ ఇచ్చి సంకీర్ణం, ఈ రెండు టర్మ్స్ కూడా మోడీకి వచ్చింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఇప్పుడు సంకీర్ణం వైపుకి వెళ్ళినాయి. భవిష్యత్తులో కూడా సంకీర్ణం వైపే ఉంటాయి.
హుహు.
అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ ప్రాంతీయ పార్టీలు ఒకళ్ళనొకళ్ళు కలుపుకోవడం ద్వారా జాతీయంగా చక్రాలు తిప్పాలనుకుంటారు. అఖిలేష్ యాదవ్కి తను ప్రధానమంత్రి అవ్వాలని ఉంది, మమతా బెనర్జీకి తను ప్రధానమంత్రి అవ్వాలని, శరద్ పవార్కు ఉంది, ఉద్ధవ్ థాకరేకు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి రాహుల్ గాంధీని ముందు పెట్టారు.
అదే.
ముందైతే వాళ్ళందరూ ప్రధానులు కావాలనుకున్నారుగా.
కానీ వీళ్ళందరూ ఒకప్పుడు కాంగ్రెస్‌ని విమర్శించినోళ్ళే కదా! ఒక మమతా బెనర్జీయో, శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే వీళ్ళందరూ కాంగ్రెస్‌ని విమర్శించిన వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పక్కన చేరారు.
ఎవడు బలమైతే వాడే శత్రువు. అప్పుడు కాంగ్రెస్ బలమైంది కాబట్టి వాళ్ళు శత్రువు.
హ్మ్.
ఇవాళ.